తమ సందేశాన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తేజదర్శినిగా వినమ్రపూర్వక నమస్కారాలతో కోరుతూ ఉన్నాము దేవుడి రైతు ఈరోజు రెండు మంచి గొప్ప కార్యక్రమాలు జరగగా మరో రెండు కార్యక్రమాలకు కూడా ఒకదానికి బాయ్స్ హాస్టల్లో హాస్టల్స్ హాస్టల్లో ఒకదానికి ఇనాగరేషను రెండవది ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించి దీనికి సంబంధించిన ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది ఈ రెండు మంచి కార్యక్రమాలు అయితే ఈ మంచి కార్యక్రమాల కన్నా కూడా ఇంకా గొప్ప కార్యక్రమాలు మరో రెండు కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఈరోజు ఇంతటి చిక్కటి చిరునవ్వుల మధ్య ఇంతటి ప్రేమానురాగాల మధ్య ఇంతటి ఆప్యాయతల మధ్య ఇంత మంచి కార్యక్రమం జరిగించడం మీ బిడ్డగా చాలా సంతోషంగా ఉంది అని కూడా తెలియచేస్తూ ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ప్రతి అవ్వకు ప్రతి తాతకు ప్రతి సోదరుడికి ప్రతి స్నేహితుడికి ముందుగా రెండు చేతులు జోడించి పేరు నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలుపుకుంటా ఉన్నాను మామూలుగా ఉద్దానం అనే ఈ ప్రాంతాన్ని మనమంతా కూడా పిలుస్తూ ఉంటాం ఉద్యానము అని అంటే దాని అర్థం ఉద్యాన వనము అని అటువంటి ఈ పచ్చటి ప్రాంతంలో ప్రజల మీద ఏదో మహమ్మారి ఖాటు వేసినట్టుగా ఇక్కడ ప్రజలకు కిడ్నీలకు సంబంధించిన అనేక సమస్యలు దానివల్ల అనేక కుటుంబాలు వాళ్ళ జీవితాలన్నీ కూడా అల్లకల్లోలం ఇవన్నీ కూడా మన కళ యుగనే కూడా కనిపిస్తా ఉన్న సత్యాలు ఈ పరిస్థితిని నా పాదయాత్రలో నా కల్లారా కూడా చూడడం కూడా జరిగింది ఈ ప్రాంతానికి నేను వచ్చినప్పుడు నన్ను ఇక్కడ ప్రజలు కలిసినప్పుడు వాళ్ళ గోడు చెప్పినప్పుడు వాళ్ళందరికీ కూడా నేను చెప్పిన మాట నాకు ఇవాళకి కూడా గుర్తుంది ఆ రోజు నేను అన్నాను నేను చూశాను నేను విన్నాను నేను విన్నాను అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఈరోజు ఆ రోజు కూడా నాకు బాగా గుర్తుంది రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ ముప్పయో తారీఖున ఇదే ఫలాశలు బహిరంగ సభలో ఇక్కడే మాటివ్వడం జరిగింది అధికారంలోకి దేవుడు దయతో మీ అందరి చల్లని దేవెళ్లతో మనందరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడే రెండు వందల పడకల కిడ్నీ రీసెర్చ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది కిడ్నీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా అడుగులు పడతాయి అని కూడా చెప్పడం జరిగింది దేవుడు దయతో ఈ రెండు కార్యక్రమాలను కూడా ఈరోజు పూర్తి చేసి మీ బిడ్డ మీ కళ్ళ ఎదురులేవలను నిలబడి ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఈ రోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎక్కడా కూడా ఆలస్యం అనేది కూడా జరగకుండా వెంటనే ఎనభై ఐదు కోట్ల రూపాయలతో పలాసలు రీసెర్చ్ కిడ్నీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సంబంధించి రెండు